చదివించినారు.
వెంద్రపు బాలరెడ్డి యాభై ఒక్క రూపాయలు.
బిట్ల దుర్గా లక్ష్మి గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక్క రూపాయి కట్నంగా చదివి పండుగ రమేష్ గారు గంగాభవన్ పేరు మీద వంద రూపాయల కట్నంగా చదివించినారు. పండుగ రవికుమార్ గారు గంగాభవన్ పేరు మీద యాభై రూపాయల కట్నంగా చదివించినారు. ఇరవై ఒక్క రూపాయల కట్నం సమర్పించినారు. మెట్టపల్లి
సార్ వచ్చిండు, కొంచెం జరగండి. అటే ఉండాలి అందరూ, అటే ఉండాలి అన్న.
అటే ఉండండి అన్న, అటే ఉండండి అందరు.
మీరు
రవి గారు గంగాభవన్ యాభై యాభై
అన్న ఒక్క నిమిషం అన్న.
madam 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 కొంచెం వెనక్కి. మేడం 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 కొంచెం వెనక్కి.
కృష్ణ గారు గంగాభవన్ యాభై ఒక్క రూపాయల కట్నం సమర్పించినారు. ఆడ సురేష్ గారు గంగాభవన్ ఇరవై గారు యాభై రూపాయల కట్నంగా చదివించినారు. ఈసా పరశురామ్ గారు గంగాభవన్ ఇరవై రూపాయల కట్నం సమర్పించినారు. నెరల ప్రవీణ్ శేఖర్ గారు గంగాభవన్ ఇరవై యాభై రూపాయలు నాపల్లి విజయ్ గారు గంగాభవన్ యాభై రూపాయల కట్నం సమర్పించినారు. ఈసారి నవీన్ గోవింద రామచంద్ర గారు గంగాభవన్ ఇరవై రూపాయలు నవీన్ గారు గంగాభవన్ ఇరవై రూపాయలు యాభై ఒక్క రూపాయలు కట్నం వేసినారు.
మాకు అటు కొందరు ఇటు కొందరు ఉంటే ఇంకొంచెం
దానవెల్లి అనిల్ రమ్య గారు గంగాభవన్ పేరు మీద పదకొండు వేల కట్నంగా చదివించినారు. ఎంపీపీ నారాయణ సార్ గారు గంగాభవన్ పేరు మీద యాభై వేల కట్నంగా చదివించినారు. కోల ఇరుమరి గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక రూపాయల కట్నంగా చదివించినారు. గుండె నాగరాజు గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక్క రూపాయల కట్నంగా చదివించినారు. యాదగిరి కృష్ణమూర్తి గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక్క రూపాయల కట్నంగా చదివించినారు. కొల్లి రామ్ గారు గంగాభవన్ పేరు మీద యాభై ఒక్క రూపాయల కట్నంగా చదివించినారు. ఇరవై రూపాయల కట్నంగా చదివించినారు. చూడండి, ఇట్లా భరత్ గారు గంగాభవన్ ఇరవై రూపాయలు, ఆగని శేఖర్ గారు గంగాభవన్ శ్రావణ్ గారు చదివించినారు. సంజన గారు గంగాభవన్ పేరు మీద నూట ఒక్క రూపాయలు కట్నంగా చదివించినారు. సాయిది మల్లారెడ్డి, కవిత, కావ్య, శ్రీను గారు గంగాభవన్ పేరు మీద నూట ఒక్క రూపాయలు కట్నంగా చదివించినారు. గంగాభవాని పేరు మీద భాగ్య గారు గంగాభవన్ పేరు మీద పదకొండు రూపాయల కట్నంగా చదివించినారు. ఎక్కుల అన్వేష్ శ్రీలత గారు గంగాభవన్ పేరు మీద యాభై రూపాయల.
నమస్కారం అమ్మ.
అంగరంగ వైభవంగా మాఘమ అమావాస్య సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గంగాపుత్ర సంఘం నుండి గంగమ్మ జాతర అంగరంగ వైభవ వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రతి ఏటా కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ప్రతి మాఘమాస రోజు సిరిసిల్ల ప్రజలే కాకుండా గ్రామ గ్రామం నుంచి కూడా అందరూ కూడా విచ్చేసి ఆ గంగమ్మ ఈశ్వరుణ్ణి గంగమ్మను సందర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకునేటువంటి కార్యక్రమం. దీంట్లో కోరుకుంటూనే కొంగు బంగారమైనటువంటి ఒక నానుడి ఇక్కడ గంగమ్మ గుడికి ఉన్నది. ప్రతి సంవత్సరం ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటామో, ఏదైతే మొక్కుతామో తప్పనిసరిగా సంవత్సరంలోనే ఆ కోరిక తీర్చుకునేటువంటి ఒక నానుడి ఇక్కడ గంగమ్మ జాతరకు. అలాగే మడేలేశ్వర స్వామి కానీ రామప్ప జాతర కానీ మాఘమాస రోజు ఇక్కడ సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఈ యొక్క జాతరను అత్యంత వైభవంగా జరుపుకున్నటువంటి పరిస్థితిలో సిరిసిల్ల ప్రజలందరూ కూడా గంగమ్మ జాతర, మడేలేశ్వర స్వామి, రామప్ప జాతర సందర్భంగా వారందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం.
సందర్భంగా గంగాపుత్ర సంఘం తరఫు నుండి ఎవ్రీ ప్రతి సంవత్సరం లాగా ఏ సంవత్సరం కూడా చాలా ఘనంగా మనం గంగమ్మ శివుని కళ్యాణ ఉత్సవం జరుపుకుంటాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు రావడం మాకు ఎంతో సంతోషదాయకం అని చెప్పి నా మాకే కాకుండా సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నాం. ఇలాగా ప్రతి ఏటా వారి వారి దర్శన భాగ్యం చేసుకోవాలని చెప్పి రావాలని చెప్పి మా విప్ గారిని కోరుకుంటూ మరొకసారి గంగమ్మ జాతర ఆశీస్సులు సిరిసిల్ల పట్టణం ప్రజలందరికీ మనందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మనకు ఆశీస్సులు అందజేయాలని కోరుతాం.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మాఘమ అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గంగా భవాని అమ్మవారి యొక్క జాతర ఉత్సవాన్ని గంగపుత్రులు, సిరిసిల్ల పట్టణ ప్రముఖులు, ఆలయ కమిటీ సభ్యులు, మరోవైపు ఈ మడేలయ్య స్వామి జాతరను కూడా రజక సంఘ సభ్యులు ఘనంగా నిర్వహించే కార్యక్రమం. సిరిసిల్ల పట్టణంలో మరో ప్రాంతంలో రామప్ప పరమేశ్వరుడికి సంబంధించినటువంటి జాతర ఉత్సవాలు ఈరోజు ఘనంగా నిర్వహించుకునే క్రమంలో ఈ జిల్లాలోనే నాయ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సోదరులు, అదేవిధంగా ఇదే జిల్లాలో మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో కూడా అంగరంగ వైభవంగా వేముల రాజన్న ఆలయం పక్షాన జరిగేటువంటి జాతర ఉత్సవాలు కూడా వేలాది మంది భక్తులు తరలివచ్చే కార్యక్రమం. భీముడి మల్లారెడ్డిపేట దగ్గర శ్రీ ఆంజనేయ సన్నిధిలో కూడా జాతర జరుగుతుంటే వేకువజామున వెళ్ళి దర్శనం చేసుకొని రావడం జరిగింది. మన సనాతన సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ మన హైందవ సంస్కృతిలో ప్రతి ఏటా కూడా కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జాతరలు ఇవన్నీ కూడా లోక కళ్యాణం జరగడానికి కోసం మా ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తల్లి తండ్రి అని చెప్పి ఈ జాతరల ద్వారా మన సంతృప్తి పరిచేటువంటి కార్యక్రమాలలో మన భారతదేశమే ప్రపంచ దేశానికి ఒక ముఖద్వారంగా అయింది. హైందవ సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో మన వేదాలను కూడా, మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా ఇతర దేశాల వారు కూడా ఇప్పుడిప్పుడే అనుకరించేటువంటి విధానంలో ఉన్నటువంటి దాన్ని మనం ఈ తరం ప్రజలు కూడా ఈ సాంప్రదాయాన్ని అందించేటువంటి క్రమంలో వేకోజాముండే వేలాది మంది ప్రజలు, భక్తులు బారులు తీరి ఆ అమ్మవారిని, స్వామివారిని దర్శించుకొని తరించే విధంగా, ఆశీస్సులు అందుకునే విధంగా ఈ కార్యక్రమాల నిర్వహణ జరగడం గొప్ప అనుభూతినిస్తుందని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలు కూడా ఆలయాలకు వచ్చేటువంటి భక్తుల కోసం మెరుగైనటువంటి సేవలు, మెరుగైనటువంటి కార్యక్రమం అందించే విధంగా ఓవైపు సమ్మక్క సారలమ్మ జాతర బ్రహ్మాండంగా సాగుతున్న వేళ దక్షిణ కాశీగా పేర్కొంచినటువంటి శ్రీ రాజస్వామి ఆలయంలో కూడా వివిధ దశలో అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి ఈ ఈ దేవస్థానాలకు వచ్చేటువంటి భక్తులు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిధులు కూడా మనం వెచ్చించుకొని ముందుకు పోతున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. రేపటి ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర గద్దెల దగ్గరికి ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ మొత్తం వస్తుంది. మొదటిసారి అనుకుంటా చరిత్రలో సమ్మక్క సారలమ్మ దగ్గర ఈరోజు క్యాబినెట్ జరగబోతా ఉంది ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. రేపు ఉదయం వేకువజామునే ఏడున్నరకు సమ్మక్క సారలమ్మలో జరిగినటువంటి అభివృద్ధి, ఆ గద్దెలు, ఆ సంస్కృతి సాంప్రదాయాలను ఈరోజు భక్తులకు ఆ స్వామివారిని మరింత సుదూరు నుంచి కూడా దగ్గరకు వచ్చి చూసేటువంటి కార్యక్రమానికి సంబంధించి వనం నుంచి జనంలోకి వచ్చేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరుపుకునే విధంగా ఈసారి మూడు కోట్లు భక్తులు రావడానికి అవకాశం ఉందని ఆ విధంగా అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మహాశివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులకు కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇప్పటికి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా గావింపజేస్తున్నాం. ఈ విధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకోవడంతో పాటు ఆధ్యాత్మిక చింతనను పెంపొందించడము, ఆధ్యాత్మికమైన ఆధ్యాత్మికమైనటువంటి ఒక భావనను కొనసాగించే క్రమంలో ప్రభుత్వాలు కూడా సహకరిస్తుందని చెప్పినటువంటి భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో చక్కటి ఏర్పాటుతోని మరి ఇక్కడ గంగపుత్రులు, అక్కడ మడేలయ్య స్వామి సంబంధించిన దగ్గర రజక సోదరులు, నాయి బ్రాహ్మణులు రామప్ప దగ్గర ఏర్పాట్లను సమన్వయం చేసుకొని చక్కగా ఏర్పాట్లు చేసి వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనము, అమ్మవారి దర్శన భాగ్యాన్ని కలిగించి చేసినందుకు మా వైపు నుంచి వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడ గంగాభవాని అమ్మవారిని, మడేలేశ్వరయ్యని, రామప్పను, ఆ పరమేశ్వరుని వేడుకుంటున్న చక్కటి ఆశీస్సులు ఈ రోజు వచ్చి దర్శనం చేసుకున్న వారికి అందిస్తూ, ఈ ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా చూస్తూ, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసేలా చేసి, పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆయుర్వేదంతో ఉండేలా దీవించు తండ్రి తల్లిని వేడుకుంటూ అందరికీ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ పలు జాతరల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
గారు గంగాభవన్ పేరు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించినారు. ఉప్పల పోతయ్య తంగడపల్లి గంగాపుత్ర సంఘం వారు గంగాభవన్ పేరు మీద ఐదు వందల ఐదు వందల పదహారు రూపాయల కట్నంగా చెల్లించినారు.
గంగమ్మ పరమేశ్వరుడా,
గంగాభవన్ గారు గంగాభవన్ పేరు యాభై ఒక్క రూపాయలు సమర్పించినారు.
జరిగే జరగేజరా,
గంగాభవన్ యాభై ఒక్క రూపాయలు ఇరవై
సరిగుండు సరిగుండు జరుగు జరుగు, ఎందుకంటే నువ్వు జరుగు ఒక్కసారి.
ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా చెల్లించినారు. ఆకుల శ్రీకాంత్ గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా చెల్లించినారు. యాభై ఒక్క రూపాయలు సమర్పించినారు. మేరీ సురేందర్ గారు గంగాభవన్ పేరు మీద ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించినారు. వంద రూపాయలు కట్నం సమర్పించినారు. యాభై రూపాయలు కట్నం సమర్పించినారు. ఇట్లకొండ పూజ గారు గంగాభవన్ పేరు మీద పదకొండు రూపాయల కట్నంగా చెల్లించినారు.
ధన్యవాదాలు. లక్ష్మీబాయి, శ్రీనివాస్, వనజ,
మల్లికార్జున్ నువ్వు బిడ్డ.
అది గోవిందం, లక్ష్మీబాయి, శ్రీనివాస్.